Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూసుకుందాం. నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైన ఏదైనా ఉండునా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ ఒక ప్రశ్న దేవుడు వేస్తా ఉన్నాడు. నేను యెహోవాను సర్వశక్తిగల దేవుడను, సర్వ శరీరులకు శరీరులకు కూడా నేను దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఆమేన్, హల్లెలూయా. చాలాసార్లు మన జీవితంలో మనం భయపడతా ఉంటాం. ప్రభా, ఇది సాధ్యమా? ఇది జరుగుతుందా? ఇది అవుతుందా? ఇది మనుషులకు అసాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యమని యేసుక్రీస్తు ప్రభు వారు అన్నట్లు దేవునికి సమస్తము సాధ్యమే. మనిషి రక్షింపబడము అసాధ్యమే, కానీ దేవునికి సమస్తం కూడా సాధ్యమే. మనిషి రక్షణ కోసము ఆయన సిలువలో మరణించినాడు. మనిషి రక్షింపబడినట్లు దేవుడు చేయగలడు. హల్లెలూయా. కాబట్టి మనిషి యొక్క రక్షణ సాధ్యమే కదండి. మరి ఇక్కడ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే మరి ఇజ్రాయేలు ప్రజలు పాపం చేసి దేవుని యొక్క ఉగ్రతను చూస్తా ఉన్నారు. దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ, మీరు మారు మనసు పొందండి, లేదంటే బబులోను రాజు కింద మీరు వెళ్ళిపోతారు, అతను మిమ్మల్ని చెరగా తీసుకెళ్ళిపోతాడు, మీరు బానిసలుగా ఉంటారు, ఈ దేశం పట్టబడుతుందని ఎంత చెప్పినా వాళ్ళు వినడం లేదు కదండి. దేవుడు ఒక వ్యక్తికి అధికారం ఇవ్వగలడు, ఒక వ్యక్తిని గొప్ప చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదండి. మరి ఇజ్రాయేలు ప్రజలకును చెరలోనికి పంపించిన దేవుడే, బబులోను రాజ్యం కిందికి పంపించిన దేవుడే కోరేషును లేబట్టి మళ్ళీ తిరిగి మందిరాన్ని కట్టించడానికి కూడా దేవుడు సహాయం చేసినాడు. బబులోను రాజైన నెబుకద్నెజరుకు దేవుడు అధికారం ఇచ్చినాడు. ఆయన మరి యెరూషలేమును పూర్తిగా ధ్వంసం చేసినాడు, మందిరాన్ని పాడు చేసినాడు, ఉపకరణాలన్నింటినీ ఏమంటే అక్కడ ఉన్న వస్తువులను తీసుకెళ్ళిపోయినాడు. అయితే కోరేషు ద్వారా, పారసీక రాజైన కోరేషు ద్వారా ద్వారా డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్ళీ మందిరం కట్టబడింది. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు కదండి. ఇప్పుడు నేడు ఆంధ్ర, తెలంగాణ ఏమండి మరి భారతదేశంలో జరుగుతున్న ఎన్నికల నిమిత్తం చాలా మంది ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవుడు అధికారము ఇవ్వగలడు, ఆయన చిత్తానుసారంగా ఆయన ఇస్తాడు. ఆయన ఒకరిని హెచ్చిస్తాడు, ఒకరిని తగ్గిస్తాడు. అది దేవుని ఇష్టం. ఆమేన్. దేవుని చిత్తానుసారంగా ఆయన చేస్తాడు. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నీవు ఒక వ్యక్తిని హెచ్చిస్తావు, ఒక వ్యక్తిని తగ్గిస్తావు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. సర్వ శరీరులకు దేవుడవు. అయా నీ బిడ్డలను హెచ్చించండి, దీవించండి, ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.